రజనీకాంత్ హీరోగా లోకేశ్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందుతున్న mass action thriller Coolie movie shooting శరవేగంగా జరుగుతోంది. ఈ క్రమంలో ఈ మూవీకి సంబంధించి ఓ ఆసక్తికర వార్త ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. బాలీవుడ్ మిస్టర్ పెర్‌ఫెక్ట్ అమీర్ ఖాన్ ఇందులో అతిథి పాత్రలో నటించనున్నట్లు కోలీవుడ్లో టాక్ నడుస్తోంది. లోకేశ్, అమీర్ కాంబినేషన్లో పాన్ ఇండియా మూవీ రానున్నట్లు న్యూస్ చక్కర్లు కొడుతోంది. అయితే అందుకు ఇంకా సమయం ఉందని తెలుస్తోంది. ఈ క్రమంలో అమీర్ను ఎల్సీయూలో భాగం చేసే పనిలో ఉన్నారు లోకేశ్. ఈ క్రమంలో కూలీలో అమీర్ ఖాన్ పాత్రను పరిచయం చేయనున్నారు. విక్రమ్లో రోలెక్స్ పాత్రను చివర్లో పరిచయం చేసి థియేటర్ దద్దరిల్లిపోయేలా చేశారు. ఇప్పుడు అమీర్ ఖాన్ పాత్ర కూడా కూలీలో అదే తరహాలో ఉంటుందని తెలుస్తోంది. విక్రమ్లో సూర్య పాత్రను కూడా విడుదలకు ముందు రోజు వరకు దాచి ఉంచి సర్ప్రైజ్ ఇచ్చారు. మరి కూలీలో అలాగే చేస్తారా లేదా ముందే రివీల్ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. దీనిపై చిత్ర బృందం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. లోకేష్ కూలీ తర్వాత ఖైదీ 2 చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇదే విషయాన్ని కార్తీ కూడా స్పష్టం చేశారు. మరోవైపు 2 ఏళ్ల విరామం తర్వాత సితారే జమీన్ పర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు అమీర్ ఖాన్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది.